ఒకానొక అందమైన గ్రామంలో ప్రియా అనే యువతి నివసించేది. ఆమె చాలా దయగలది, కష్టపడి పనిచేసేది, ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసేది. కానీ ఆమె జీవితం కష్టాలతో నిండి ఉండేది. అదే గ్రామంలో దుర్జయుడు అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా మోసగాడు, స్వార్థపరుడు. ఎప్పుడూ ఇతరులను మోసం చేసి తన లాభం చూసుకునేవాడు. కానీ అతని జీవితం సుఖంగా, సంపదలతో నిండి ఉన్నట్లు కనిపించేది. ప్రియ ఎన్నోసార్లు ఆలోచించేది, నేను ఇంత మంచిగా ఉన్నా ఎందుకు నాకు ఇన్ని కష్టాలు? దుర్జయుడు ఇంత చెడ్డవాడైనా ఎందుకు అతనికి అన్ని సుఖాలు? ఈ ప్రశ్న ఆమె మనసును తొలిచేసేది. ఒకరోజు ఈ సందేహాలకు సమాధానం తెలుసుకోవాలని ఆమె నిర్ణయించుకుంది. గ్రామానికి దూరంగా ఉన్న కొండపై నివసించే జ్ఞాని అయిన ఋషిని కలవాలని ఆమె బయలుదేరింది. ప్రియ కష్టపడి నడుస్తూ చివరికి ఋషి ఆశ్రమానికి చేరుకుంది. ఋషి ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాడు. ప్రియ నమస్కరించి తన సందేహాన్ని విన్నవించుకుంది. ఋషి కళ్ళు తెరిచి చిరునవ్వు నవ్వి, అమ్మా, నీ ప్రశ్న చాలా లోతైనది. ఒక కథ ద్వారా నీకు సమాధానం చెబుతాను అని అన్నాడు. ఒకప్పుడు రెండు నదులు ఉండేవి. ఒకటి స్వచ్ఛమైన నీటితో, మరొకటి బురద నీటితో ప్రవహించేవి. స్వచ్ఛమైన నది ఎప్పుడూ కష్టపడి రాళ్లను దాటుకుంటూ, అడ్డంకులను తొలగించుకుంటూ ప్రవహించేది. దాని మార్గం కఠినంగా ఉండేది. కానీ అది ఎప్పుడూ స్వచ్ఛంగానే ఉండేది. ఎందరికో దాహం తీర్చేది. బురద నది మాత్రం సులభమైన మార్గంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా ప్రవహించేది. అది ఎప్పుడూ బురదగానే ఉండేది. ఎవరికీ ఉపయోగపడేది కాదు. దాని నీరు తాగడానికి పనికిరాదు. చివరికి స్వచ్ఛమైన నది సముద్రంలో కలిసి అనంతమైన ప్రశాంతతను పొందింది. బురద నది మాత్రం ఒక చిత్తడి నేలలో చిక్కుకుపోయి అక్కడే ఆరిపోయింది. మంచివారు కష్టపడినా వారి అంతిమ గమ్యం శాంతి, సంతోషం. చెడ్డవారు సులభంగా జీవించినా వారి అంతం దుఃఖం, ఒంటరితనం. ప్రియకు జ్ఞానోదయం అయ్యింది. ఆమె కృతజ్ఞతతో ఋషికి నమస్కరించి ప్రశాంతమైన మనసుతో గ్రామానికి తిరిగి వచ్చింది. దుర్జయుడు మాత్రం తన మోసాల వల్ల ప్రజల నమ్మకాన్ని కోల్పోయి ఒంటరిగా మిగిలిపోయాడు. అప్పటి నుండి ప్రియ తన కష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటూ నిజమైన సంతోషాన్ని పొందింది.